Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో మా ఆపోజిట్లో ఇవాళ స్లాపింగ్ అనమాట. ఫుల్ సౌండ్ వస్తుందని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, లేదు అంటేనే డైరెక్ట్గా మాట్లాడతాను కదా.
మేమైతే ఇంటికి వచ్చాం కానీ బట్ ఏమైందంటే తుక్కెత్తుకెళ్ళా అండ్ రాలేదు, బట్ తుక్కంత అలాగే ఉంది. సో చెట్లు అవి నరికేశారు మొత్తం, అంటే సుత్తలు కొడుతున్నారు అనమాట. వెలుతురు రాకుండా ఉన్నాయి అన్నీ మూసేసి. మొన్న అయితే కాయలు ఉన్నాయని చెప్పేసి కొట్టలేదు, సో ఇప్పుడు కొడుతున్నారు అనమాట. సో ఇవన్నీ బయట వేయాలి ఇప్పుడు, నేను వీడియో రికార్డ్ చేయడం అవ్వదు. సో నరికిన అన్ని రొబ్బలన్నీ బయటకు లాగేసాను అనమాట. ఇంకా పైన ఉన్నారు. సో అదిగో ఒకటి ఒకటి వేస్తున్నారు పైనుంచి. మాతో పాటు వీడు కూడా పాపం. ఎలకకి ఉడత సాయం, శ్రీరాముడికి ఉడత సాయం అన్నట్టు ఈడు మాకు సాయం అనమాట. సో చూస్తున్నాను గైస్.
సో మేము ఇక్కడ బయట క్లీనింగ్ చేస్తుంటే ఈ లోపు కత్తి మా పిన్ని వాళ్ళకి ఇచ్చేద్దామని నేను బయటకు వెళ్ళాను. ఈ లోపు మా సార్కి పాము కనపడిందంట. సేమ్ ఇదే ప్లేస్లో నా పెళ్ళికి క్లీనప్ చేస్తుంటే సేమ్ తాసుపాము కనబడింది అప్పుడు, సేమ్ అదే చెట్టు కింద.
టెక్నికల్గా
ఇప్పుడైతే ఇదేదో పాము అన్నారు, పేరు నాకు ఐడియా లేదు అంతగా. సో దీన్ని అయితే ఇంటి పక్కన అన్నయ్య చంపేశారనమాట. సో అది ఊదుద్దంట, చాలా డేంజర్ అంటున్నారు. చనిపోరు కానీ బట్ ఇంక లైఫ్ లాంగ్ మనం ఇంకా అది పెయిన్ భరిస్తూ ఉండాలంట, అంత ప్రాబ్లం.
సంచులు కావాల్సిన
ఇక్కడైతే తుక్కు తీసుకెళ్ళడానికి అంకుల్ వచ్చారు. సో మొత్తం ఒక 6 టైమ్స్ అన్న తిప్పుంటారు ఆ బండిని, అప్పుడు కానీ అవ్వలేదు మొత్తం అంతా.
సో మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. మొత్తం అంతా బయట తుడిచేసాం. మొత్తం ఇందాక చూపించిన ట్రక్తో 4 ట్రక్స్ అయింది, అంటే ఒక తాటర అనమాట. ఒక తాటర తుక్కు అయితే అయింది. మొత్తం ఇదంతా క్లీనింగ్ అయిపోయింది. ఇందాక పాము వచ్చి హడావుడి చేసింది. ఈ పుల్లలు అయితే మా అమ్మమ్మ వాళ్ళు అడిగారు, సో వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. ఈవినింగ్ మావయ్య వచ్చి తీసుకెళ్తారు. సో మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంక మేమైతే స్టార్ట్ అవుతాం. ఇంకా మా బొడ్డోడు ఉయ్యాల పడుకుని ఇప్పుడే లేచాడు. అమ్మమ్మ అయితే ఇంటికి రమ్మన్నారు. సో ఇంకా మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్తాం ఫ్రెష్ అయ్యి. ఇంకా చూసారా ఫేస్లు, వచ్చేటప్పుడు ఫేస్కి ఇప్పుడు ఫేస్కి మొత్తం డల్ అయిపోయింది. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం. సో ఇంకా ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోతాం. సో చూస్తూ ఉండండి డే వ్లాగ్. హ్యాపీసా? హాయ్. మా ఊరు లైన్లో పడ్డాడు, చెప్పకుండా హాయ్ అంటున్నాడు. వీడియో ఆన్ చేయగానే హాయ్ అంటున్నాడు. చెప్పు హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, బాగున్నారా? లోకేష్ బయలుదేరిపోతున్నాం ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో మా వాడు కూడా రెడీ అయిపోయాడు. ఆ డ్రెస్ చేంజ్ చేస్తాం, మాసిపోయింది శుభ్రంగా దొల్లేసాడు ఇక్కడికి వచ్చి. సో ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోతాం ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మా పక్క స్ట్రీట్లోనే అనమాట, దగ్గరే. అంటే మా నానమ్మకి ఆడపడుచు. సో మా నానమ్మ ఆడపడుచు ఆ అమ్మమ్మకి. సో తినైతే వదిన, అత్తయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. సో ఇక్కడికైతే వచ్చాము, కొంతసేపు కూర్చుని మాట్లాడుకుని ఇంక మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. సో మా వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంతైనా అమ్మమ్మ గారు ఊరు కదా, అలాగే ఉంటుంది ఫీలింగ్.
సో మేమైతే ఇంటికైతే వస్తామన్నమాట. సో హడావిడి హడావిడిగా వచ్చాము. సో వచ్చేదారిలో ఇంకా రికార్డ్ చేయలే, ఫుల్ హెడేక్. ఇంకొచ్చాను, ఇంకా వంట చేసి ఇంకా మా వాడికైతే ఫుడ్ తినిపించాను. ఈ లోపల ఇదే కంగారు, మా వాడు ఏమన్నా బిస్కెట్స్ అవి ఏమన్నా తినేస్తే మళ్ళీ ఫుడ్ తింటని. సో ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి వాడికైతే ఫుడ్ పెట్టడం అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఫుడ్ తినేసి పడుకోవాలి. సో ఇంకో వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు, మా డాడీనే మా బుడ్డగాడు. So that's it guys, today vlog. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం, మామూలుగా కాదు. సో ఇంకా ఇవాళకి ఇంతే video. That's it, bye guys, see you again the next video. Bye.